దేవుని పరిశోధన మనకు భయంకరంగాక కృష్ణులు ప్రేమ నివర్గాలు బాగున్నారా దేవుని యొక్క మహా మనం బాగున్నాం దేవుని సైన్లో సజీవులు లెక్కలు ఉండి దేవుని మాటలు వింటూ ఉన్నాం ఈ నేనేలా దేవుడు మనకు అనుగ్రహించుకున్నా ఏమంటే ఈ సంవత్సరంలో కూడా గడిచిన నాలుగు నెలలు ఎలాగో అర్థంతో వచ్చి ఉన్నామో మనకి అర్థం కాని స్థితిలో ఉన్నాం కదా దేవుడు మంచిగా మనకి మరొక నెలని అనుక్రహించారు రండి ఈ ఇతను కూడా దేవుడి మాటలు మనం ధ్యానించున్నాం ఎప్ప రాష్ట్రం పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాల్లో ఒక అద్భుతమైన విషయాన్ని మనం చూడగలం మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగువాటి కంటేనో ఊహించు వాటి అన్నిటికంటేనో అత్యధికంగా చేయ శక్తి గల దేవుడు అంటున్నాడు ఎంత గొప్ప దేవుడైన అభివైన వాళ్ళ దేవుని అందరూ రండి అని మందికి మా ఆత్మకరండి అని చూడంటారు ఆ మత సంబంధమైన విషయాలు మీరు అదేమయ్యా అని ఎన్ని బాధలను భరిస్తామంటాడు దేవుడు మనల్ని మరి బాధలను ఎండిపోయడానికి కాదు దేవుడు చూస్తూ ఉన్నారు మన హాస్టలు మన అక్కలు మన బలూ మన యొక్క స్త్రీలందరినీ ఎదిగిన దేవుడు మనం మంచి మార్గంలో ప్రకటించ మనం ఆయనని అడగాలని ఆయన కోరుకుంటూ ఉన్నాం మనం అడిగినప్పుడు ఆయన మనకి యువ యువదరుచున్నారు మనం ఇంకా అడిగిన దానికంటే కూడా ఊహించే దానికంటే కూడా అత్యధికంగా అనుకున్నాను అత్యధికముగా చేసే దేవుడు అత్యధికముగా దేవుని యొక్క హస్తం చాలా తగదండి మన హస్తం చాలా చాలా దేవుని హస్తము చాలా తగ్గదండి దేవుడు గొప్పవారు దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు మన యొక్క నీ బలహీనత నీ బిడ్డల గురించో నీ యొక్క భర్త గురించో ఈ యొక్క భార్య గురించో నీ ఉద్యోగం గురించో నీ వ్యాపారం గురించి నీ పొలం విషయమై కొన్ని అక్కడ సమస్య నీ యొక్క పరిస్థితి ఏదైనప్పటికీ అయితే నేను ఉన్నా సుఖపడవద్దు బాధపడవద్దు దేవుడు నమ్మడం ఆలోచించడేమో అనుకోవద్దు దేవుడు చాలా నచ్చుకోవాలి నువ్వు అడిగినాన్ని కొద్ది అయితే దేవుడు అత్యధికంగా చేసే దేవుడిని బాక్యవాళ్ళు నన్ను గుర్తు చేసుకుంటున్నాను విశ్వాసం దేవుడు సర్వశక్తి మందులని విశ్వాసం దేవుడితో ఒక సంబంధం కుదుర్చుకో దేవునితో ఒక సఖ్యతను కుదుర్చుకో దేవుడితో ఒక సహవాసాన్ని కుదుర్చుకో దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు ఇచ్చిన మాటలు ఈ రెండు భద్రపరిచి ఆశ్రయించిన చిన్న ప్రాంతం చేయాలని ఆశ్రపడుతూ ఉన్నాను ప్రేమ వందనాలు ఆలోచిపోతున్నాను ప్రియ సహోదరి సహోదరులు వారి వసతులు ఏమైనా వారి అక్కర్లేమయమో అధ్యాస్తుడు డబ్బులు ఏమై ఉంది ఎదిగిన దేవుడు ఇది అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికంగా చేయగలిగిన దేవుడు అని సాధించిన నీ మాట ఏ సరిపోయినండి అయా ప్రేమకు సహాయం చేయండి పనులు ప్రయత్నాల్లో ప్రయాణాల్లో మీరు తోడైపోయింది ఈ జన్మంతా గొప్ప నామ్మ అడిగి పెట్టుకున్నాం తండ్రి ఆమె తండ్రి అయిన ప్రేమ మన రక్షకుడు నేర్చుకుంటూ పరిశుధాత్మ దేవుని సన్నిధి